కర్నూలు పేద ప్రజలకు న్యాయం అందించే దిశగా బాజ్ లావర్ ఛాంబర్స్ ఏర్పాటు చేయడం ఆనందదాయకమని కర్నూలు మాజీ ఎమ్మెల్యే తెలిపారు. శుక్రవారం నగరంలోని బాజ్ లావర్ ఛాంబర్స్ను ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ, ప్రస్తుతం సమాజంలో న్యాయ వ్యవస్థ ఖరీదైనదైందని, కేసుల నిర్వహణకు సామాన్యులకు భారీ ఖర్చు అవుతోందని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో పేద, మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో న్యాయ సేవలు చేరేలా చర్యలు చేపట్టామని చెప్పారు. సివిల్, క్రిమినల్ కేసులతో పాటు జిల్లా కోర్టు నుంచి హైకోర్టు, సుప్రీంకోర్టు వరకు అన్ని న్యాయ సమస్యలను తక్కువ ఖర్చుతో పరిష్కరించే సమగ్ర సేవలను బజ్లావర్ ఛాంబర్స్ ద్వారా అందజేయనున్నట్లు తెలిపారు.
कहीं बोके के कहीं भी लोग ये कल्चर हमारा नहीं।
Okay sir.
मैं रेगुलर।
న్యాయవాది అమన్ గారు, న్యాయవాది అమన్ గారు ఆయన సహచరులు కలిసి బాజ్ లా ఫర్మ్ ఒకటి ఇక్కడ ఈ ఆఫీసు ఒకటి ఓపెన్ చేసుకున్నారు. ఇది నగరం మధ్యలో ఉంది. క్లయింట్స్కి అందరికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. కోర్టు కూడా దగ్గర. ఇప్పుడు న్యాయం బాగా ఖరీదైపోయింది. పేదలకు న్యాయం దక్కే పరిస్థితి లేదు. న్యాయవాదులందరూ కూడా సరే వారి బ్రతుకుతెరువు, వారు వారి ఎగ్జిస్టెన్స్ కోసం ప్రయత్నాలు చేస్తుంటారు. ఆ రకంగా ఫీజులు కొంచెం ఎక్కువే ఉన్నాయి. నేను ప్రధానంగా అమన్ను, ఆయన మిత్రుల్ని కోరేది ఏమిటంటే, లా ఫర్మ్ పెట్టడం అనేటువంటిది మంచిదే. అయితే ఈ లా ఫర్మ్ ప్రయోజనం క్లయింట్స్కు దక్కాల. ఓ మంచి పేరు సంపాదిస్తారనుకోండి, ఏదైనా ఒక కేసు ఇస్తే వీళ్ళు బాగా శ్రద్ధగా చేస్తారు, మాకు న్యాయం జరిగేటట్టు చేస్తారంటే అదే దానంతగా అది ప్రచారం అవుతుంది. కాబట్టి క్లయింట్స్కు అందుబాటులో ఉండడం, క్లయింట్స్కు అబద్ధాలు కాకుండా వాస్తవాలు చెప్పడం కేసు గురించి, కోర్టులలో ఫాలోఅప్ చేయడం, ఆర్గ్యుమెంటు శాయశక్తుల విజయం అంటే క్లయింట్ను గెలిపించడం కోసం ప్రయత్నం చేయడం చేస్తూ ఉంటే కొద్ది కాలంలోనే మంచి పేరు కూడా వస్తుంది. ఈరోజు ప్రజలకు సంబంధించి అందుబాటులో ఉండి ధనకాంక్ష కాకుండా న్యాయ వ్యవస్థలో పనిచేయాలి అనేటువంటి ఆకాంక్ష కలిగి ఉంటే మంచి సక్సెస్ సాధించవచ్చు అని నేను నమ్ముతున్నాను.
ఈరోజు భూపాల్ కాంప్లెక్స్లో బాజ్ లా చాంబర్స్ అని ఈ ఫర్మ్ స్టార్ట్ చేయడం జరిగింది. నేను మా సహచర అడ్వకేట్లు కలిసి ఫర్మ్ స్టార్ట్ చేశాము. మా పెద్దలు మాజీ ఎమ్మెల్యే గఫూర్ గారు చెప్పినట్లు మేము శాయశక్తుల కృషి చేసి మంచి పేరు సంపాదిస్తామని, అలాగే ఎల్లప్పుడూ పేదలకు అన్యాయం జరిగిన ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలాగా వాళ్ళ తరఫున నిలబడి ఖచ్చితంగా పోరాడతామని తెలియజేస్తున్నాను. అలాగే లా ఫీల్డ్లో చాలా వరకు ఫీజులే ప్రతిపాదికన తీసుకొని చాలామంది చేస్తున్నారని అపవాదం ఉంది. కానీ చాలా వరకు చాలామంది మా సహోదరులు కూడా without fees, only nominal court ఫీజులు తీసి కూడా సర్వీస్ అందిస్తున్నారు. అలాగే మేము కూడా ఈ ఫర్మ్లో నామినల్ ఫీజులు, ఓన్లీ కోర్టు ఫీజులు తీసుకొని కూడా ఖచ్చితంగా సర్వీస్ అందిస్తామని తెలియజేస్తున్నాను. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఫర్మ్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చిన్న కేసుల కాడ నుంచి తీసుకొని ప్రతి రకమైన సూటు, చిన్న కోర్టు దగ్గర నుంచి తీసుకొని జిల్లా కోర్టు, హైకోర్టు, సుప్రీంకోర్టు వరకు కూడా మేము ఈ కేసులు సూట్స్ ఇక్కడ నుంచి డీల్ చేయడం జరుగుతుంది. మేమంతా ఒక యూనిటీగా ఈ స్టార్ట్ చేశాము. ఇదే మా తరపు నుంచి
Criminal, civil రెండు చేస్తాం.
Sir,
Criminal and civil.
Criminal and civil and family matters and finance matters, banking సెక్టార్కి సంబంధించినవి, అట్లనే కంపెనీలకు సంబంధించిన కేసులు కూడా ఇక్కడ డీల్ చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తాం, ఈ సందర్భంగా తెలియజేస్తాం.